హరే కృష్ణ. అసుర జీవనపు ఆరంభము గురించి చెప్పే శ్లోకం పదహారవ అధ్యాయం దైవాసుర సంపత్ విభాగ యోగ భగవద్గీతలో ఇరవై ఒకటవ శ్లోకం.
త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభస్ తస్మాదేతత్రయం త్యజేత్. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభస్ తస్మాదేతత్రయం త్యజేత్.
Translation: There are three gates leading to this hell: lust, anger, and greed. Every sane man should give these up, for they lead to the degradation of the soul. Lust, anger, and greed are three gates leading to hell, so a sane man stays away from them. Explanation: We try to satisfy lust. When we can't, we become angry, and when we are able to satisfy lust, then we become greedy. A sane person must give up these enemies, otherwise one cannot get liberation from material life. కామము, క్రోధము, లోభము అనునవి మూడు నరకద్వారములై ఉన్నవి. అవి ఆత్మనాశకరములు. కావున బుద్ధిమంతుడైన ప్రతి మనుజుడు వాటిని త్యజించి వేయవలెను. ప్రతివాడు తమ కోరికను తీర్చుకొను ప్రయత్నించును. అప్పుడు అవి తీరకపోతే కోపము, క్రోధము వస్తాయి. ఒకవేళ కోరికలు తీరితే ఇంకా ఇంకా కావాలి అనే ఆశ మొదలవుతుంది. కానీ బుద్ధిమంతుడు ఈ మూడు కామము, క్రోధము, లోభములను శత్రువులను వదిలి ముక్తి పొందే ప్రయత్నం చేస్తాడు. హరే కృష్ణ.